Welcome to Omega India T V news. ఈ రోజు చెన్నూరు నియోజకవర్గంలో ఇందారం గ్రామంలోని దొరగారి పాలె ప్రాంతంలో మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి సహకారంతో ఇందిరమ్మ ఇంటికి ముగ్గు వేయడం జరిగింది. ఇందారం గ్రామంలో పేదవారికి ఇండ్లు వస్తాయి, ఇది మా మంత్రి మాటగా తెలుపుతున్నామని, గత పది సంవత్సరాల పాలనలో అందరికీ కేసీఆర్ మోసం చేశారని మాట ఇచ్చిన మనం ముఖ్యమంత్రి రేవంత్ అందించిన మాటకు కట్టుబడి అదుపులో ఉన్న ప్రభుత్వం ఆయా పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వానికి మనం మంత్రి వివేక్ వెంకటస్వామికి, యువ నాయకుడు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా చెన్నూరు నియోజకవర్గంలో మరికొన్ని ఇందిరమ్మ ఇళ్లు కేటాయించాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొహమ్మద్ ఫయాజుద్దీన్, సిహెచ్ సతీష్, కుర్మిల సరస్వతి, రవి, భాగ్యరాజ్, గ్రామ పెద్దలు హాజరయ్యారు.
ఇందారం గ్రామంలో సుమారు నూట మూడు ఇండ్లు శాంక్షన్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి డెబ్బై ఐదు ఇండ్లు ఫండింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ పదం పది పద్దెనిమిది మంది లిస్టు రావడం జరిగింది. ఇంకా కొన్ని రాబోతున్నాయి. మా చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గడ్డం వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యేగా చెన్నూరు నియోజకవర్గాన్ని అడుగుపెట్టంగానే ప్రతి విషయంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో అభివృద్ధి పనిలో ముందుకు కొనసాగుతున్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం గత పాలకులు పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి అల్లుడస్తే ఏడ ఉంటాడు, బిడ్డ వస్తే ఏడ ఉంటుంది అని చెప్పి బుర్రకథ చెప్పిన కేసీఆర్ ఎవరికి ఇండ్లు ఇయ్యలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఐదు లక్షలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం చాలా ఆనందకరమైన విషయం. అది మా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, మా యువ నాయకుడు పార్లమెంట్ సభ్యులు మరి గడ్డం వంశీ గారి ఆదేశాల మేరకు జైపూర్ మండల్ చెన్ ఇందారం నియోజకవర్గంలోనే సుమారు నూట మూడు ఇల్లు రావటం జరిగింది. మరి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో ఎంతో ఆనందకరంగా ఈ గ్రామ ప్రజలు ఆయనకు స్వాగతం పలికిన సందర్భం మీరు అందరు చూసారు. కాబట్టి మళ్ళీ మా నియోజకవర్గానికి ఇంకా ఇందిరమ్మ ఇల్లు పెరుగుతాయని పూర్తి నమ్మకం ఉంది. కాబట్టి ఇక్కడ కుర్మిల శ్రావంతి సరస్వతికి ఇక్కడ ఈ ఇండ్లు మనం ఈరోజు ముగ్గేయడం జరిగింది. వీళ్ళు చాలా పేద కుటుంబం చూస్తూ ఉన్నాం. ఇంకో వీళ్ళ ముగ్గురు కొడుకులు, ఇద్దరు కొడుకులు కూడా చనిపోవడం జరిగింది. పెద్ద కొడుకుకు వాళ్ళ కోడలకు ఇల్లు రావడం జరిగింది. మా తాతమ్మ వారు చాలా పేదవాళ్ళు. వీళ్ళకి రెండు ఇండ్లు ఇచ్చినా తప్పేం లేదు. కానీ ఒక గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఆ కుటుంబంలో ఎంత పేదోళ్ళు ఉన్నా, నలుగురు ఉన్నా ఫస్ట్ లిస్టులో ఒకరికి వేయాలి, మరొకసారి వాళ్ళకి కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. అట్లాంటిది ఇందారం గ్రామంలో కూడా చాలా మంది అంటే పేద కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ఒకరికి వచ్చింది ఇంకొకరికి రాలేదని చెప్పి సోషల్ మీడియాలో కొంతమంది వేయటం జరుగుతుంది. చాలా బాధాకరమైన విషయం. ఏ కుటుంబంలోనైనా నలుగురు కొడుకు పేదోళ్ళు ఉన్నా ఒకరికే మొదటి లిస్టులో వస్తుంది, మరొకసారి ఇంకోసారి వారికి వస్తుంది. దాదాపు నా ఇందారంలో ఉన్న ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి ఇండ్లు వస్తాయి. కొంతమేరకు ఈ నూట మూడు ఇళ్లలో ఒక నాలుగైదు ఇండ్లు అటు ఇటు కొంత అంటే ఆర్థికంగా ఉన్న వాళ్ళకి వచ్చింది అనేది ఒక చిన్న వినికిడి ఉంది. ఖచ్చితంగా అధికారులపై దానిపై దృష్టి ఉన్నది. అట్లాంటిది ఏమైనా ఉంటే అధికారులు వాళ్ళ వాళ్ళపై అది తీసుకుంటారు తప్ప కానీ నాయకులకు ఎలాంటి సంబంధం లేదు. నాయకులకు అందరికీ కావాల్సింది ఏంటంటే మా ఎమ్మెల్యే ఇచ్చిన ఆదేశాలు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇల్లు లేని పేదవారికి ఇల్లు ఇవ్వాలనే ఒక కోరిక, అందరికి ఇల్లు కట్టేయాలనే ఒక భావనతోటే వివేక్ వెంకటస్వామి ఆదేశాల మేరకే మే జైపూర్ మండల కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజా ప్రభుత్వంతో అండగా నిలబడుతూ ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఇలాంటి పేదవారికి ఇందారంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇండ్లు వస్తాయి. ఎవరు దీంట్లో ఆధారపడాల్ పడాల్సిన అవసరం లేదని చెప్పి కోరుకుంటూ మరి మా వివేక్ వెంకటస్వామి గారి ఆశీస్సులు మా ముఖ్యంగా మా ఇందారం జైపూర్ మండలంలో పెద్ద గ్రామం, మా గ్రామంపై ఉంటుందని ఆశిస్తూ మరి చాలా మందికి ఇంకా చాలా మందికి ఇల్లు వచ్చేది ఉన్నాయి, వాళ్ళకు కూడా వస్తాయి. మా ఇందారంలో ఉన్న ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా ఇల్లు లేని పేదవారికి అందరికీ వస్తాయని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వివేక్ వెంకటస్వామి గారికి మరి వంశీ గారికి కూడా.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.